చంద్రబాబు తొలిసారిగా సీఎం పదవి చేపట్టి ముప్పై ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా వడ్డెర కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ మల్ల ఈశ్వరరావు కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు చంద్రగిరి బాబు, వడ్డెర సంఘం మహిళా అధ్యక్షురాలు చెంబేటి మణికుమారి, చంద్రగిరి కొండలు, వేముల సూర్యనారాయణ, తమ్మిశెట్టి సాంబయ్య, బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈశ్వరరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయకత్వం ఆంధ్రప్రదేశ్ కి సుదీర్ఘ కాలం అవసరం ఉందని చెప్పారు. వెనకబడిన వర్గాల సంక్షేమం, అభివృద్ధి టీడీపీ ద్వారానే సాధ్యమవుతుందని తెలిపారు.
స్టార్ట్ చేసాను.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత.
పట్టుకోండి ఎవరో ఒకళ్ళు సెలవు వేసినట్టు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి, అలాగే ప్రజల యొక్క సంక్షేమం ప్రారంభమై నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తవుతుంది. అది ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇదే రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తొంభై ఐదులో ప్రమాణ స్వీకారం చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి. ఆ రోజు నుంచి నేటి వరకు ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజల సంక్షేమం కొరకే పనిచేశారు. ఈరోజు ప్రజలు చూస్తున్నారు, హైదరాబాద్ రాజధాని అంత అద్భుతంగా ఉంది. రాష్ట్ర వనరులు కూడా ప్రజల సంక్షేమానికి నిరంతరం అందుతున్నాయంటే అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే కారణం. మరి ఆ రోజు
నా నా తోటి సోదరులు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ రోజుకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేయాల్సిన రోజు. ఆ రోజు ట్వంటీ ట్వంటీ అని చెప్పి మొదలుపెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ట్వంటీ ఫార్టీ సెవెన్, రెండే రెండు ముక్కల్లో చెప్తున్నా, హైదరాబాద్ హైటెక్ సిటీని ఎలాగైతే డెవలప్ చేశారో ఇవాళ అమరావతిని సింగపూర్ లెవెల్లో డెవలప్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అలాగే మా వడ్డెర కుల సోదరులందరి తరఫున ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాద ధన్యవాదాలు తెలుపుకుంటాం.